ఇంకా కథలు ఇంకా అన్న ఎటు తీసుకెళ్తున్నా తెలియదు మాకు, అన్న ఎటు తీసుకెళ్తున్నా తెలియదు మాకు.
నా ప్రియమైన నా నా ప్రియమైన నా
ఇట్లేంది? ఇట్లేంది?
మీకు మంచి మంచి కంటెంట్ వీడియోస్ వస్తాయి, అది సంగతి.
కానీ కంటెంట్ చేయడు గైస్, కానీ కంటెంట్ చేయడు గైస్.
ఎట్లుంది? ఎట్లుంది బిర్యానీ?
నువ్వు చేసినవారా? నువ్వు చేసినవారా?
హాయ్ పెద్ద మంచి, హాయ్ పెద్ద మంచి.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉంది.
నేను ఇప్పాలారా?
అదిబా టిప్పు సుల్తాన్, టిప్పు సుల్తాన్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. ఏంది ఇంత మొత్తం ఇంత చీకటి చీకటి ఉంది, ఇట్లా వీడియో చేస్తుండే ఏంది అనుకుంటురా? ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? ఎర్లీ మార్నింగ్ 3 అవుతుంది. మళ్ళీ Sravan Anna ఫోన్ చేసిండు. చేసి అరే రారా బయటకు రారా, కార్ తీసుకొని రారా అన్నాడు. సరే అని చెప్పేసి రోడ్డు మీద ఉన్నా, రా తొందర రా అన్నాడు. Sravan Anna ఇంకా రాజ్ కిరణ్ గారు ఉన్నా అంట. సో వాళ్ళ దగ్గరికి వెళ్దాము, వాళ్ళు ఎటు వెళ్దామంటారో తెలీదు. సో వ్లాగ్ మొత్తం అయితే చూసేయండి. చలో. సో ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడే అన్నా నమస్తే.
నమస్తే గాయస్. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఈడు ఏం చెప్పిండు, ఏం చెప్పినారు ఉన్నమాట ప్రామిస్.
ఇగో అన్న ఫోన్ చేసిండు, ఎటు వెళ్తున్నామో తెలియదు, వెళ్తున్నామని చెప్పిన.
కథలు చేస్తుండు. నేను 3-4 రోజుల నుంచి చెప్తున్నా, అరే 4 AM biryani పోదాము అని చెప్పేసి 3-4 రోజుల నుంచి చెప్తున్నా. నిన్న కిక్క వన్నాడు, నిన్న కిక్క వన్నాడు, లేవలే. ఇంకా కథలు ఇంకా అన్న ఎటు తీసుకెళ్తున్నా తెలియదు మాకు, అన్న ఎటు తీసుకెళ్తున్నా తెలియదు మాకు. ఎందుకు రావన్నీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి ఫస్ట్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
నీ ఫ్రెండ్స్ వాళ్ళు?
అదేనా ప్రేమతో చెప్తున్నా, ఓకే ఓకే.
వాళ్ళు స్ట్రేంజర్స్ వాళ్ళు, నువ్వు వాళ్ళని ఫ్రెండ్స్ చేసుకోవాలి.
నా ప్రియమైన నా నా ప్రియమైన నా
ఇట్లేంది? ఇట్లేంది?
ప్రియమైన రిక్వెస్టింగ్ ప్రియమైన నా సహోదరి సహోదరులారా, నా వీడియో నచ్చినట్లయితే అరే నువ్వు మెల్ల, అరే వెనకాల నుంచి ఇటు రారా దొంగ, అయితే అరే నువ్వు మెల్ల, అరే వెనకాల నుంచి ఇటు రారా దొంగ.
ఓకే ఓకే చేయి చేయి.
మెల్ల తొంగి వస్తున్నాడు, కనిపిస్తలేడు, కర్రగా కనిపిస్తున్నాడు. అరే లైట్ ఉందా అరే వెనకాల? లేదనుకుంటా.
చెప్పు ఫస్ట్ చెప్పు.
అయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి మంచి కంటెంట్ వీడియోస్ వస్తాయి, అది సంగతి.
కానీ కంటెంట్ చేయడు గైస్, కానీ కంటెంట్ చేయడు గైస్.
A content, this is also called and content.
Pakka Pakka Ek number do glass 1 water packet Pakka
ఆడు కట్ చేస్తాడు, ఆడు కట్ చేసి వేస్తాడు.
చేయను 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 అన్న, చేయను చేయను.
పక్కా చెప్తున్నా కదా. నేను వీడియో మనం కట్ చేస్తే నేను ఖచ్చితంగా అస్సలు కట్టింగ్ లేకుండా మాట్లాడుతూనే ఉంటా. అసలు కట్టింగ్ కట్టింగ్ గిట్టింగ్ గిట్టింగ్ ఏమి ఉండొద్దు అసలు. గైస్ మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. ఈడు కూడా మన ఫ్యామిలీ, కానీ మంచి కంటెంట్ తీస్తేనే సపోర్ట్ చేయండి.
చేస్తారు
ఈడు ఎక్స్పెరిమెంట్ అంటాడు. ఏం ఎక్స్పెరిమెంట్ రా అంటే దొండకాయలు తినాలంటాడు. ఏం ఎక్స్పెరిమెంట్ రా అంటే దొండకాయలు తినాలంటాడు.
అది అది అయిపోయింది. అది అది లేదు,
అరే ఆ లింక్ ఉందారా? లేదా అది లింక్ ప్రైవేట్ చేసిండు వీడియో.
దీంట్లోనే ఉంది. ఏ లేదు లేదు, పబ్లిక్లో.
అయితే వీడు ఏం చేసిండు తెలుసా? అయితే అన్నా నేను ఛానల్ పెడుతున్నాను అని అన్నాడు. పెట్టరా ఓకే, నేను సపోర్ట్ చేస్తాను, నేను ఎట్లయినా నేను నీకు కాకపోతే ఎవరు చేస్తానంటే మాట్లాడినా. అయితే ఏమైంది, మెల్లగా వీడు ఛానల్ పెట్టిండు. ఫోన్ చేసి అన్నా నీకు లింక్ పంపించినానా చూడు సార్ సబ్స్క్రైబ్ చేసుకొని అన్నాడు. సరే రా అని ఓపెన్ చేసినాం. ఏమని పెట్టిండంటే Telugu experimental channel,
Telugu voice experiment, Telugu voice experiment.
Telugu boys experiment
Telugu boys experimental అని పెట్టిండు. అమ్మని అమ్మ వీడు ఎక్స్పెరిమెంటల్ అని పెట్టిండు, మంచి మంచి వీడియోలు ఇట్లా ఏమన్నా రియాక్షన్స్ వీడియో అంటే ఏదైనా ఎక్స్పెరిమెంటల్ ఆ టైప్లో ఏమైనా చేస్తాడేమో అని అనుకున్నా. ఒక వీడియో వచ్చిందయ్యా, అన్నా నీకు వీడియో పెట్టినా అన్నా చూడంటే, రే ఎక్స్పెరిమెంటల్ వీడియోలు నా అంటే, ఎక్స్పెరిమెంటల్ వీడియో అన్న వచ్చింది చూడు చూడు షేర్ చేయదన్నా అన్నాడు. ఓపెన్ చేసిన, చేస్తే guys welcome back to Telugu boys experimental. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు ఎక్స్పెరిమెంట్ ఏంటంటే ఏం లేదు, దొండకాయలు తినాలి, దొండకాయలు తినాలి. అమ్మా చల్ నేను కూడా చేయరా ఎక్స్పెరిమెంట్లు అని పెట్టి దొండకాయలు తినాలి, అది చేయాలి ఇది చేయాలి అంటుండు.
అంటే మనకు తెలియదు కదా స్టార్టింగ్.
సో అట్లా కాదురా, నీకు ఎక్స్పెరిమెంటల్ నీకు రాదు, మంచి ఏదైనా వ్లాగింగ్ అట్లాంటిది పెట్టు బాగుంటుంది అని చెప్పేసి చెప్తే మళ్ళీ ఈ Japanese vlogger, Tamil vlogger,
అయితే Telugu vlogger Manish అన్న నువ్వు చెప్పి చెప్పి నాకు కూడా అదే వస్తుందన్నా.
Telugu blogger,
అన్న నువ్వు చెప్పి చెప్పి నాకు కూడా అదే వస్తుందన్నా.
Telugu blogger, ఈ తెలుగు బ్లాగర్ అని పెట్టిండు. ఓకే దీన్ని యాక్సెప్ట్ చేయొచ్చు ఎక్స్పెరిమెంట్లు అని. ఇంకో ఎక్స్పెరిమెంట్ చేసిండు, అది పర్వాలేదు కొంచెం ఎక్స్పెరిమెంట్ అనొచ్చు. ఏంది ఈ ఖరాబైన పయ్యలన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర చేసి, అదే రా ఈ పయ్యలన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర వేసి సూది వేసి కుట్టి దాని మీద కూర్చునే చైర్ అంట, అది ఎక్స్పెరిమెంట్ అంటాను, ఎక్స్పెరిమెంట్ అంటాను,
అన్న నా కార్ పయ్యలేనా నా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అన్న అది కష్టమన్నా.
ఎక్స్పెరిమెంట్. ఓకే గాయస్, మీరు ఇప్పుడు మేమైతే 4 AM biryani పోతున్నాం. ఆడ ఏమవుతుందో మొత్తం చూపిస్తా.
హైలైట్ కామెడీ ఏంటంటే ఆపోజిట్లో వచ్చింది కూడా 4 AM biryani.
అది కూడా మనోళ్ళదే. ఇప్పుడు అదే బ్రాంచ్.
కానీ ఈడకు వచ్చిన తర్వాత ఏమైంది చెప్పానా?
ఏమైంది ఏం లేదురా, ఇది కాదు మనం వెళ్ళాల్సింది వేరేది, ఇది కాదు మనం వెళ్ళాల్సింది వేరేది.
అదే
ఇది కూడా మనోళ్ళదే, సేమ్ బ్రాంచ్ వేరే దగ్గర ఉంది, అక్కడికి వెళ్ళాలి మనం.
సో అదే సంగతి గాయస్. ఇప్పుడు ఆన్ చేస్తావు ఏమరా?
వస్తున్నా.
వానికి సెన్స్ లేదు, వానికి వీనికి లేదు కాబట్టి వానికి లేదు.
సెన్స్ లేదు. ఇద్దరికి లేదన్నా.
చలో అక్కడికి పోయి ఏమైతే మొత్తం చూద్దాం.
సో ఫ్రెండ్స్ ఇక ఇప్పుడు వచ్చినాము 4M biryani కాడికి. ఇగో ఇదే.
అరే ఇట్రా ఇట్రా, ఏమైంది జోక్ చెప్తా. అయితే ఏమైంది చెప్తా, ఇట్రా ఇట్రా దగ్గర కాలేదు బ్రో. అంటే ఇందాక ఏమైందంటే భయ్యా ఒక క్యాబ్ పెట్టిండు, వెనకకు పెట్టిండు, షార్ట్ వేసుకున్నా. అయితే నేను వచ్చేసి ఫుడ్ చేసిన మాస్టర్ ఏమో అనుకొని, అంటే జర జోక్ చేస్తాం కదా మనం, అట్లా వచ్చేసి ఆపుకోనే అని అన్నా అన్న అన్న నిజంగా మాస్టర్ ఏనన్నా, ఏ కాదన్నా ఇలా ఫ్రెండ్ నేను క్యాబ్ తీస్తున్నా, ఏ కాదన్నా ఇలా ఫ్రెండ్ నేను క్యాబ్ తీస్తున్నా.
ఈ నగర ఇస్తున్నావు బ్రో, లేకపోతే అరే తెలియదు
అన్నా ఇప్పుడన్నా తెలుగు మాట్లాడన్నాను. మాట్లాడేది. సో భయతో అట్లా అయింది.
సో ఫ్రెండ్స్ ఇక ఇప్పుడే మంచి వేడి వేడి మండి. భయ్యా హాయ్ భయ్యా, బిజీ ఉండు భయ్యా, తింటుండు. ఇంకా శ్రవణ్ భయ్యా వాళ్ళతో మాట్లాడుతుండు. వచ్చి తినినప్పుడు మాట్లాడదాం ఎట్లుందా అని టేస్ట్. చలో అన్నా ఎట్లుంది, ఎట్లుంది బిర్యానీ?
నువ్వు చేసినవారా, నువ్వు చేసినవారా?
చల్ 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 చోరీ హై తో చాందిని.
జర్ చెప్పాలి కదా అంటే.
వెళ్తున్నావా? బాయ్. అవునా, ఓకే ఓకే, బాయ్ బాయ్. తొందరగా వచ్చినా నేను ఇంకా బ్రో, పొద్దురా మీరు కూడా. చెప్పు bro.
How is the taste?
బాగుంది మనోళ్ళదేగా.
తినో తినో. సో ఫ్రెండ్స్ ఇప్పుడే తినేసి ఇంటి దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడ నుంచి వెళ్ళాలి. అన్నా పన్నాడు అన్నాగో, అన్నా పన్నాడు అన్నాగో, అన్నా హాయ్ పెద్ద మంచి, హాయ్ పెద్ద మంచి.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
అన్న ఇల్లు వచ్చిందన్న, లెగవాలి కదా.
ఇంకే నేను పెట్టు కెమెరా.
సో మనం ఎటు వెళ్ళేసి వచ్చినాం?
పక్కానా అన్నా? అక్క.
ఏందిరా?
అక్క ప్యాకెట్ అగో ఇంకా ప్యాకెట్, ప్యాకెట్ అగో ఇంకా ప్యాకెట్.
అరే ఒకసారి గైస్ మా ఇద్దరు ఇట్లా ఎవడు ప్యాకెట్ లాగా ఉన్నాడు చూడు. ఇగో అరే ఒకసారి కళ్ళు మూసుకొని నిద్ర లేచినట్లే ఒకసారి, ఓకేనా? 1 2 3 స్టార్ట్.
కళ్ళు తెరాలా?
మూసుకో మూసుకో, మెల్లగా తెరు, మెల్ల. పక్కా కోటర్ 90 ఆఫ్ బీపీ ఓసీ అన్నీ
సో మన ఫేస్ వాల్యూ బాగుంది.
గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడు మన ఫ్యామిలీ, ఓకే. వీడిని అతను ఒక 10-11 ఇయర్స్ నుంచి అలా ఉంటుండు. ఈ మాత్రం చేయకపోతే థూ అని ఇతను తిరిగి, థూ అని ఇతను తిరిగి ఏంది అంటాడు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇక వాళ్ళ డాడీ వచ్చి ఏం శ్రావణ్ మామ మా కొడుకు ఏం చేస్తున్నావు అని అంటాడు. పెద్ద పంచాయతీ ఉంటుంది వాళ్ళ డాడీతో. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మనం వీడు చేసే ప్రతి వీడియోలో మనం మ్యాక్సిమం ఉంటాం. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్త షార్ట్ ఫిల్మ్ కూడా తీస్తున్నాం ఈరోజు, అది అప్డేట్స్ కొంచెం వస్తాయి తొందరలో.
హీరో మెటీరియల్ ఇక్కడ. నా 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 అయ్యో సరే, హీరో మెటీరియల్ ఇక్కడ. నా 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 అయ్యో సరే, okay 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 okay. So hero నేనే.
అరే మీసాలు ఏమున్నాయిరా
అన్నా? మీ అన్న ఉంది, నువ్వు తిప్పానా?
నేను తిప్పాలారా?
దిప్పా. టిప్పు సుల్తాన్, టిప్పు సుల్తాన్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గైస్ నేను నాయాన్ని ఇట్లా తిప్పితే తిరిగినాయి. సరే నాయి తిరిగినాయి, వాని చూపి.
ఇదానా అనా అనా ఇసుక బోల్తే మిసాల్ అలా నువ్వు టిప్పు సుల్తాన్ పక్కా.
డార్లింగ్ బ్రదర్ మీరు చెప్పండి, ఎవరి మీసాలు లెక్కున్నాయి, ఎవరి మీసాలు లెక్క లేవు?
నా స్మార్ట్ అందగానా నా.
అరే బొమ్మలు పెట్టుకున్నాం అనుకున్నా,
మింగుంటే
పేగులకు అతుక్కోపోతుండే.
హీట్కి కరిగిపోతుంది అన్న.
गाइस जो हमारे साथ है ना, सबसे मिलते हैं बाकी में और।
అది ఎట్లుంది తెలుసా? అర్జెంట్ వస్తుంటే ఏం మాట్లాడతారు చూడు, అట్లా అర్జెంట్ వస్తుంటే ఏం మాట్లాడతారు చూడు, అట్లా ఉంది.
నేను భోజ్పురి మాట్లాడినారా?
ఆహా, అది ఇప్పుడు భోజ్పురి అన్న మాట్లాడి హిందీ లెక్కన ఉందిగా.
నీకు భోజ్పురి వచ్చా?
వచ్చు.
వచ్చా? మాట్లాడరా.
భోజ్పూరి భోజ్పూరి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్ఫర్మ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా చెప్పన్నా,
సబ్స్క్రైబ్ చేసుకుంటారు వాళ్ళు, మంచిగా అడగాలి నువ్వు ప్రేమతోని.
ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే ఇవి కాళ్ళు అనుకో.
ఏడుందన్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొక్కవారా
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Guys, love you and channel subscribe చేసుకోండి. బయట ఆల్రెడీ ప్యాకెట్ పోయిండు, చూపి ఒకసారి ఆడు ఏం చేస్తుండు చూపి ఒకసారి ఒకసారి గైస్ ఒకసారి చూడండి మీరు.
అదే ఏదో చేస్తాడు వాటితోటి.
వాడు ఏం చేస్తుండు, పక్కా ఏక్ నంబర్ రాయల్ స్టాగ్ ప్యాకెట్. వాడు వాడు చూడ,
వెళ్ళిపోయాడు, వెళ్ళి ఇంకెళ్ళి వెళ్ళిపోయినాడు.
పక్కా ప్యాకెట్ రాజా వాడు. వాడు ఎట్లుంటుండే తెలుసా, మేము ఫస్ట్లో ఒక షార్ట్ ఫిలిం చేసినాము, నా ఫేస్బుక్లో ఉంటుంది అది చిన్న క్లిప్, అది డిలీట్ అయిపోయింది షార్ట్ ఫిలిం. అది
ఆడు బక్క ఉంటుండే, ఆడు
బక్కగా ఉంటుండే. వాడు ఉరికొస్తుంటే వీరి వీరి గుమ్మరి పండు వీరి పేరు ఏం పేరు.
అయ్యో అరే నీ గురించి అరే ఎట్లుంటే ఎట్లయినావు అని
ఏంది?
షార్ట్ ఫిలిం చేసినప్పుడు ఎట్లుండేను అమ్మా, అలా ఫైట్ సౌండ్లు ఉంటుండే.
స్పెషల్ స్పెషల్
అరే అరే సారీ రా, సారీ సారీ రా, దెబ్బ తాకింది.
స్పెషల్ ఎఫెక్ట్స్ అయ్యి. అమ్మా
గైస్ చలో చలో, లవ్ you all. జర లెంత్ అయిపోతుంది మళ్ళా, మేము ఎక్కువ ఏంద్రా ఏదో ఏదో కింద కామెంట్ పెడుతున్నాడు బాగానే ఎక్స్ట్రా అట్లాంటివి వస్తాయి. సో చలో, love you all guys, keep supporting, do subscribe, click the bell icon to be notified every update from Manish Japanese vlogger, sorry Telugu vlogger Manish.
A Telugu blogger Manish,
చలో బాయ్, టాటా.
bye bye.